Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఈ వీర్యకణాల సంఖ్యను క్రమక్రమంగా తగ్గిపోయే వాళ్ళు ఆ సంఖ్య తగ్గిపోకుండా తిరిగి పెంచుకునే ఒక సులువైన అద్భుత చిట్కాను మీకు చెప్తాను. అంతేకాకుండా కొంతమందికి ఈ వీర్యం అనేది కూడా మూత్రం ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని శుద్ధకట్టు అంటారు. అలాంటి సమస్య కూడా ఇది చక్కటి పరిష్కారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా కొంతమందికి వీర్యం పలుచగా వస్తుంది, అలాంటి వారికి కూడా ఇది చక్కటి పరిష్కారం అందిస్తుంది. సో ఇలాంటి అన్ని సమస్యలకు కూడా అద్భుత పరిష్కారాన్ని ఇచ్చే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి నేను చెప్తాను, ఓకేనా? ఆ చిట్కాకు కావాల్సిందల్లా గంధ కచోరాలు. గంధ కచోరాలు అనేవి దాదాపుగా అన్ని రకాల చౌదాకుడి దుకాణాలు లభిస్తాయి. పేరు గుర్తుపెట్టుకోండి, గంధ కచోరాలు, ఓకేనా? ఈ గంధ కచోరాలను సుమారు ఒక 50 గ్రాములు లేదా మీకు వీలైతే 100 గ్రాములు తెచ్చుకొని చక్కగా పొడి చేసుకొని పెట్టుకోండి. దీంతో పాటుగా ఈ పొడిలో ఏం చేయాలంటే ఎంత అయితే మీరు తీసుకున్నారో అంత మోతాదులో కండ చక్కెర కలుపుకోండి. ఎంత అయితే తీసుకున్నారో అంత మోతాదులో కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికల్పన ఒక అర చెంచా మోతాదులో గోరువెచ్చని పాలు, ఒక గ్లాసు గోరువెచ్చని పాలతో కనుక ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే వీర్యకణాల వృద్ధి పెరుగుతుంది. దాంతోపాటు వాటి యొక్క చలనము కూడా పెరుగుతుంది. దాంతోపాటు వీర్యం మూత్రం ద్వారా పోవడం తగ్గిపోతుంది. ఇంకా వీర్యం చిక్కబడుతుంది. ఇలాంటి అన్ని రకాల సమస్యలకు ఈ గంధ కచోరాలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. అయితే ఇలాంటి గంధ కచోరాలను వాడే సందర్భాల్లో వేడి కలిగించే వస్తువులు పూర్తిగా నిషేధం. ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ కానీ, చేపలు కానీ, ఆమ్లెట్లు కానీ ఇలాంటివన్నీ పూర్తిగా నిషేధము. అంతేకాకుండా ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి లేదా పులుపు పదార్థాలు ఇవి కూడా తీసుకోకూడదు. ఇలా తీసుకోకుండా కేవలం మామూలు కూరగాయలు అన్ని తినొచ్చు, బీరకాయలు, బెండకాయలు ఇవన్నీ తినొచ్చు. సో అలాంటి తీసుకుంటూ పులుపు పదార్థాలను, వేడి తత్వం కలిగించేటువంటి పదార్థాలను అవాయిడ్ చేసి ఇలాంటి వాడుకోవడం వల్ల మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతారు, ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం పెద్ద పెద్ద సమస్యలు కూడా ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. సమస్య ముదిరే వరకు ఎప్పుడు కూడా వెయిట్ చేయకూడదు. ఏదో చిట్కాలతో ఫాలో అయితే తక్కువ ఖర్చుతో వెళ్ళిపోతాం కదా అన్నట్టుగా ఎక్కువ చూడకండి. స్టార్టింగ్ ట్రై చేయండి. సమస్య తగ్గడం లేదు, ముదురుతుంది అన్న సందర్భాల్లో ఖచ్చితంగా డాక్టర్లను సంప్రదించాలి. ఈ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.